నేను ఇది దాదాపుగా ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇది తీసుకోవడం జరిగింది. ఇది ఎందుకంటే మాకు టోటల్ ఎయిట్ ఎకర్స్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి వచ్చే ఒక సిక్స్ ఎకర్ నుంచి వాటర్ వచ్చే స్టోరేజ్ కోసం దీన్ని తీపియడం జరిగింది. దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏంది అంటే మనం దీంట్లో మనం దీని నుంచి స్టోరేజ్ చేసుకొని వాటర్ దీన్ని మనం పొలానికి వాడుకోవచ్చు. అలానే దీని పక్కన ఉన్న మామిడి చెట్లను కానీ ఇంకా ఇది కొబ్బరి చెట్లను కానీ జామ చెట్లను కానీ ఇలా పెంచుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి దీంట్లో చేపలు వేసి చేపలను మళ్ళీ ఒక రెండు ప్యాకెట్లు అట్లా మనము వేసుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా వేసుకొని దాన్ని మళ్ళీ మనం పట్టిన తర్వాత దాన్ని అమ్ముకుంటే మళ్ళీ మనకు దానివల్ల ఇట్లా లాభము ఒక పదిహేను నుంచి పదిహేను వేలు అలా రావడం జరుగుతుంది. అలానే ఇలా చెట్లు కానీ ఇంకా వేరేది కానీ ఇట్లా పెట్టుకొని మంచిగా దా దాంతోపాటు ఇక్కడ ఉన్న పక్కన బోరుతో బావిలు బోరు బావి వల్ల మనకు ఈ గ్రోత్ అనేది వస్తుంది, మంచిగా వాటర్ అనేది ఎక్కువ కావడం జరుగుతుంది. దానివల్ల దీనికి మనకు చాలా చాలా అంటే ఎక్కువ ఇది బోరు మనకు ఇది ఇంత ముందుకు కొంచెం పోసేది, ఇది తీయడం వల్ల మనకు కొంచెం ఎక్కువ అయిపోయింది. ఈ ఆలోచన బాగానే ఉంది సార్ ఇక్కడ మనకు, ఎందుకంటే పక్కన విలేజ్ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ సైడ్ నుంచి బాల వికాసం అని చెప్పేసి వచ్చి ఉండే. అయితే ఈ పక్క విలేజ్ మన వెల్దుర్తి మండలికి వెళ్ళేటప్పుడు మనకు దారిలో చూసినప్పుడు అక్కడ నుంచి మన మండలకు మండలం నుంచి మన గ్రామాన్ని తీసుకొచ్చి ఇక్కడ నుంచి మనం ఈ తీపియడం జరిగింది. టోటల్ ఎయిట్ ఎకర్స్ ఉంటుంది సార్. ఎయిట్ ఎకర్స్లో ఒక సిక్స్ ఎకర్స్ అయితే మనకు దీనివల్ల మనకు బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి. మనకు బోరు పెరిగింది కదా సార్ కొంచెం, ఎందుకంటే బోరుకు ఇక్కడనే బోరు ఇక్కడనే గుంత కాబట్టి ఇందులో మనం కొన్ని కొన్ని వాటర్ వేస్తాం కదా సార్. అప్పుడు ఎకరా వారేది ఇప్పుడు two acres two and half acres వారుతుంది. దీనివల్ల ఏంటంటే మనం నైట్ మొత్తం నడిపించుకుంటాం కదా సార్, నైట్ మొత్తం ఈ గుంతలో నడిపించుకుంటాం, డే టైంలో మనం పొలానికి వాడతాం వాటర్. అట్లా దీనివల్ల అట్లా మనకు సేఫ్ అవుతాం అన్నట్టు, వాటర్ సేఫ్ అవుతాం. భూ ఇక్కడ వర్షాలు పడ్డప్పుడే ఉంటాయి కదా సార్, యాసంగి టైంలో ఇప్పుడు మనకు వాటర్ వాటర్ స్టోరేజ్ అసలు లేనే లేవు కదా సార్. దీనివల్ల కొంచెం గుంతుంది అనుకో, దీంట్లో నైట్ మొత్తం డే మొత్తం ఇంట్లోకి వేసుకొని దీని నుంచి మనం డే టైంలో అక్కడ వాడుకోవచ్చు పొలానికి. ఇది ఏంటంటే ఇప్పుడు మనకి ఇంతకు ముందుకు గ్రౌండ్ వాటర్ ఇక్కడ సైడ్ లేకుండే ఈ గుంత వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంత ముందుకు మనకు వన్ ఎకర్ గిట్లా పండకపోవు, ఇక్కడ two acres two and half acre three acres దాకా ఇప్పుడు మనకు స్టోర్ అవుతుంది. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ బోర్లు వేసినా కానీ మనకు వాటర్ స్టోరేజ్ లేకుండే ఈ గుంత వల్ల మనకి ఇప్పుడు చాలా సేఫ్ ఉంది. ఈ గుంతలో వాటర్ ఎట్లా వస్తాయంటే మన బోరు ఇక్కడనే బోర్ ఉన్నది, ఆ బోరు ఇక్కడ వస్తుంది. అండ్ వర్షానికి వచ్చిన ఈ వాటర్ అక్కడ పైనుంచి త్రీ త్రీ నుంచి సిక్స్ ఎకర్స్ పైన నుంచి ఇక్కడ వర్షం పడ్డప్పుడు ఇక్కడికి వచ్చేస్తాయి. ఇక్కడికి ఆటోమేటిక్గా నిండిపోతాయి.
ఆటోమేటిక్గా నిండిపోతుంది.
అక్కడ పైప్ ఉంది, అక్కడ పైపు ఇక్కడ పైపు, పెద్ద పెద్ద పైపులు రెండు పెట్టాము. ఇక్కడ అక్కడ నుంచి ఆటోమేటిక్గా వచ్చేసి ఫుల్ అయిపోతాయి. దీనివల్ల గ్రౌండ్ వాటర్ మనం దీంట్లో డైలీ నడిపిస్తాం కాబట్టి మనకు బోర్ గిట్ల కొంచెం పెరిగింది, కొంచెం పెరిగింది, మంచిగా ఉంది ఇప్పుడు. ఇంతకుముందు మన బోరు కొంచెం వన్ ఇంచు వస్తుండే, ఇప్పుడు కొంచెం టూ ఇంచు త్రీ ఇంచు అట్లా వచ్చింది, మంచిగా ఉంది, చాలా బాగుంది. దీంతో ఇప్పుడు ఇక్కడ పక్కన చుట్టుపక్కల జామ చెట్లు మొత్తం పెరిగినాయి, జామకాయలు వస్తాయి. అండ్ దీనిలో మనం చేపలు వేసినాం. ఫస్ట్ తీసుకున్నప్పుడేమో ఫైవ్ హండ్రెడ్ పిల్లలు, ఫైవ్ హండ్రెడ్ పిల్లలు, థౌజండ్ పిల్లలు వేసినాం. మనకి ఇక్కడ నుంచి పది క్వింటాలు బయటకు అవుట్ చేసినాం. మనకు దాదాపుగా పదిహేను వేల రూపాయలు వచ్చినాయి. దీనివల్ల మనం తినడము అయింది, మళ్ళీ బయటకు అమ్ముకుంటే మళ్ళీ పదిహేను వేల దాకా మనకు వచ్చేసింది అమౌంట్.